Welcome to Odp Properties. Friends, ఈరోజు మన వీడియోలో 100 గజాల్లో ఉన్న ఒక house అయితే తీసుకొచ్చానని. ఇది వచ్చేసి మనకి చాలా అంటే చాలా తక్కువ ధరలో అయితే అమ్మడం జరుగుతుంది. మీకు ఈ ఇల్లు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ప్లస్ మనకి పైన పెంట్ house కూడా అవైలబుల్గా ఉంది. మీకు కావాలనుకుంటే ఈ ఇల్లు అయితే పర్చేజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ అండి. ఇల్లు మాత్రం చాలా వరకు అయితే బాగుంది. ఇది బ్యాక్ సైడ్ పైన ఉంటుంది. ఇక్కడ మనకి ఎల్లో కలర్ ఉంది కదా, ఇది పైన ఫస్ట్ ఫ్లోర్లో పెంట్ హౌస్లో అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 20 లక్షల కిందనే అయితే ఉంటుందండి. మీకు కావాలనుకుంటే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్లో అయితే ఉంటుంది. మీకు ఈ ఇల్లు కావాలనుకుంటే తప్పకుండా అయితే కాల్ చేయడానికైతే ప్రయత్నించండి. Thank you.